ఎలా ఉంటుంది అనుకుంటున్నారు గెలుపు అవకాశాలు కానీ, లేకపోతే మీకు ఈ ప్రాంతం టచ్ అలాగే ఉంది?
పూర్తిగా గాజువాక నియోజకవర్గం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని. ఏ వార్డులో ఏ నాయకత్వం ఉంది, ఎవరున్నారు, అక్కడ సామాజిక పరిస్థితులు ఏంటి, అక్కడ రాజకీయ పరిస్థితులు ఏంటి, అక్కడ సామాన్యులకు ఉండేటువంటి ఇబ్బందులు ఏంటి, ఇవన్నీ కూడా పూర్తి స్థాయి అవగాహన కలిగినటువంటి వ్యక్తిని. సో నాకు కొత్తగా ఎవరిని పరిచయం చేసుకోవాల్సినటువంటి అవసరం కానీ, లేదా ఈ ప్రాంతంలో ఈ పలానా ఊర్లో ఎవరుంటారు, ఎవరు పెద్దలు ఎవరు, లేకపోతే గ్రామస్తులు ఎవరు, సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజలు ఉంటారు, అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఇవన్నీ కూడా పూర్తిగా అవగాహన కలిగినటువంటి వ్యక్తిని. ఈ ప్రతి గ్రామంలో ప్రతి ప్రాంతంలో అందరినీ పేరు పెట్టి పిలిచేటువంటి అవకాశం కూడా నాకు వచ్చింది. ఎందుకంటే గడిచినటువంటి సందర్భంలో ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా, మంత్రిగా కానివ్వండి, దానికి ముందు ఐదు సంవత్సరాలు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కానివ్వండి, దానికి ముందు స్థానికంగా ఇదే గాజువాక నియోజకవర్గంలో ఒక డివిజన్కి కార్పొరేటర్గా పనిచేసినటువంటి అవకాశం కానీ, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి బహుశా ఈ ఇదేమీ నేను కొత్తగా చూసేటువంటి పరిస్థితి ఉండదు. ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్.
సరే, కొత్త రాజధానిలో కొత్త మంత్రిగా మీరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు మళ్ళీ మీ సీఎం గారు చెప్పినట్లుగా.
మా ఆయన ప్రమాణ స్వీకారం విశాఖపట్నం నుంచి చేస్తారనేటువంటి ప్రకటన వారు చేశారు. ఆయన అది జరగాలి, జరిగి తీరాలి. జూన్ నాలుగో తారీఖు వచ్చేటువంటి ఫలితాల కోసం అందరం కూడా ఎదురు చూస్తున్నాం. సో డెఫినెట్గా మళ్ళీ ఓవర్వెల్మింగ్ మెజారిటీలతో డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి కూడా ఆశిస్తున్నాం.